సై న్యూస్ యాజమాన్యానికి గుడ్ ఆఫ్టర్నూన్. మేము ఖమ్మం జిల్లా నుంచి వచ్చినాం. నేను ఒక్కనే కాదు, తెలంగాణలోని ఉమ్మడి పది జిల్లాల్లో ఎవరైతే కాంట్రాక్ట్ డిగ్రీ కాలేజీ లెక్చరర్లు డిస్టర్బ్ అయిన వాళ్ళందరం కూడా మేము వచ్చినాం. వాస్తవానికి మేమందరం కూడా రెండు వేల పదమూడులోనే ఏఎల్ డిఎల్ ప్రమోషన్స్ ద్వారా, తర్వాత కొంచెం రెండు వేల పదిహేను, రెండు వేల పదహారు, రెండు వేల పదిహేడులోనే కాంట్రాక్ట్ డిగ్రీ కాలేజీ లెక్చరర్గా డిస్టర్బ్ అయిన వాళ్ళం మేమందరం కూడా. ఆనాడు ఫిఫ్త్ జోన్లో వేకెన్సీ లేకపోవటం వల్ల ఆ వే మమ్మల్ని సిక్స్త్ జోన్లో పంపి, వేకెన్సీ ఉన్నా కూడా సిక్స్త్ జోన్కి పంపించలేదు. ఆ తర్వాత తెలంగాణ ఉద్యమం రావటం, తెలంగాణ వచ్చిన తర్వాత రెండు వేల పద్నాలుగులో ఆనాడు ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు జగదీష్ రెడ్డి గారు ఉన్నప్పుడు మేము అడిగినాం. తిరిగితే మాకు టూ సెవెంటీ సిక్స్ జీవో అనేది ఒక జీవో ఇచ్చారు. ఆ జీవో ద్వారా కేవలం ముప్పై ఆరు మందిని మాత్రమే దాంట్లో ఫిట్ చేశారు. ఎందుకు మాకు సత్తుపల్లి సార్, మఠ రాగమయి దయానంద్.
మీ ఎమ్మెల్యే ఎవరన్నా? రాగమయి. అప్పుడు జగదీశ్వర్ రెడ్డి ఉన్నాడు కాబట్టి ఆయన దగ్గరికి వెళ్ళారు.
అవును, మేము జగదీష్ రెడ్డి గారు ఉన్నప్పుడు అడిగినప్పుడు సార్ ఏం చేశారంటే టూ సెవెంటీ సిక్స్ జీవో ఇచ్చిండు.
ఓకే.
నూట ముప్పై ఏడు మందిని ఫిట్ చేసుకోవటం కోసం ఆనాడు ప్రిన్సిపల్ సెక్రటరీ ద్వారా జీవో ఇచ్చిండు. కానీ ఆ జీవోలో కేవలం ముప్పై ఆరు మందినే రిక్రూట్మెంట్ చేశారు. ఆ విషయం మాకు తెలియదు. ఆ తర్వాత మేమందరూ వచ్చిన తర్వాత జగదీష్ రెడ్డి గారు ఎడ్యుకేషన్ మినిస్టర్ అయిపోయిన తర్వాత కడియం శ్రీహరి గారికి ఇచ్చారు ఎడ్యుకేషన్ మినిస్టర్. అప్పుడు వాణి ప్రసాద్ మేడం గారిని కమిషనర్ని, ఆ తర్వాత ప్రిన్సిపల్ సెక్రటరీని, ఎడ్యుకేషన్ మినిస్టర్ కొత్తగా జాయిన్ అయిన అడిగితే నేను వచ్చి ఒక పది రోజులు అవుతుంది కాబట్టి ఒక నెల తర్వాత రానంటే, అప్పుడు మా గురువు గారైన హైయర్ ఎడ్యుకేషన్ చైర్మన్ పాపిరెడ్డి గారిని మేమందరం కూడా కన్సల్ట్ అయినాం. వెళ్తే చూసేసి మీకు వాస్తవం అన్యాయం జరిగింది కాబట్టి మీకు మేము న్యాయం చేస్తామని చెప్పడం జరిగింది. ఆ తర్వాత డిస్టర్బ్ అయిన వాళ్ళందరినీ కూడా రెండు వేల పదహారు, రెండు వేల పదిహేడులో అందరూ తీసుకొని రావడం జరిగింది. మా ప్లేస్ లో వేకెన్సీ ఉన్నా కూడా కాంట్రాక్ట్ డిగ్రీ కాలేజీ లెక్చరర్ నియమిస్తే ఎక్కువ జీతం ఇవ్వబడుద్దని క్వాలిఫైర్స్ ని కేవలం గెస్ట్ ఫ్యాకల్టీ ద్వారా రిక్రూట్మెంట్ చేయడం జరిగింది. ఆ గెస్ట్ ఫ్యాకల్టీ రిక్రూట్మెంట్ చేయడం వల్ల చాలా వరకు కూడా మాకు అన్యాయం జరిగింది. అప్పటి నుంచి మేము తిరుగుతున్నాం. మేము కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ లో కొంత సందర్భాలలో కొంతమంది మినిస్టర్లు ఏం మాట్లాడారంటే, మీరు కాంగ్రెస్ గవర్నమెంట్ లో డిస్టర్బ్ అయ్యారు కాబట్టి కాంగ్రెస్ గవర్నమెంట్ మీకు జాబ్ ఇస్తుంది అన్నది. మాకు కూడా ఆశించారు. పది సంవత్సరాలు నిరీక్షణ చేసిన తర్వాత కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చింది. ఈ ఇందిరమ్మ రాజ్యంలో మాకు న్యాయం జరిగిద్దని మేము జనవరిలో ప్రజావాణిలో దరఖాస్తు ఇవ్వడం జరిగింది. మెసేజ్ వచ్చింది, కానీ ఇంతవరకు కూడా ఆ పని అనేది కాలేదు, పెండింగ్ లో ఉంది. ఎక్కడ పెండింగ్ ఉందని మేము చూస్తే కేవలం ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ లో పెండింగ్ ఉందని చెప్పడం జరిగింది. ఎందుకంటే కమిషనరేట్ ఆఫీసుకు పోతేనా మా దగ్గర ఏమీ లేదు అంటున్నారు, ప్రిన్సిపల్ ఆఫీస్ దగ్గరకు పోతేనా ప్రిన్సిపల్ సెక్రటరీ ఆఫీస్ దగ్గర పోతే మా దగ్గర ఫైల్ రాలేదు అంటున్నారు. సరే మళ్ళీ ఒకసారి దరఖాస్తు చేసేసి చూద్దామనే ఉద్దేశంతో చిన్నారెడ్డి గారిని కలిసినాము, ఉపాధ్యక్షులు, రాష్ట్ర ప్రణాళిక సంఘ ఉపాధ్యక్షులు గారు. సారు మంచిగా రెస్పాండ్ అయ్యారు. రాసి సరే ఈ సమస్య చాలా జెన్యున్ అయింది, మీరు అందరూ కూడా క్వాలిఫై లెక్చరర్సే, అందరూ కూడా స్లెట్ నెట్ పిహెచ్డి ఉండేవాళ్ళు, క్వాలిఫై ఎడ్యుకేషన్ రావాలంటే క్వాలిఫై లెక్చరర్స్ ఉండాలి, కాబట్టి మీ అందరికి కూడా నేను న్యాయం జరిగే విధంగా చూస్తానని సారు ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి ఒక రాయటం అనేది జరిగింది. అయితే వాస్తవానికి మేమందరం కూడా వెల్ క్వాలిఫైడే, మాకు అన్యాయం జరిగింది. కానీ ఈ అన్యాయాన్ని బయటికి ఎక్కడికి వస్తే ఇప్పుడు రెగ్యులర్ కాంట్రాక్ట్ వాళ్ళందరూ రెగ్యులర్ అయిన వాళ్ళందరూ కూడా నష్టపోతారనే ఉద్దేశం ద్వారా అది మూతపేయడం అనేది జరిగింది. కానీ మాకు న్యాయం జరగాలి. మేము ఈ పోరాటం అనేది మా ఒక్కరిదే కాదు, ఇరవై ఐదు మంది ఉమ్మడి తెలంగాణలోని వ్యక్తులు మేమందరం కూడా మేమందరం కూడా చాలా మంది ఏజ్డ్, ఒక్కొక్కరు నలభై ఐదు నలభై ఆరు సంవత్సరాలు వచ్చినాయి. కొన్ని జాబులకు కూడా అన్ఫిట్ అనమాట. మేమందరం కూడా సర్వీస్ చేసినాం. ఒక్కొక్కరు పది సంవత్సరాలు, ఏడు సంవత్సరాలు, ఎనిమిది సంవత్సరాలు చేసినాం
అన్ఫిట్ అంటే మొత్తం మీద వచ్చేసి ముప్పై ఐదు సంవత్సరాలు దాటితే నీకు ఏ జాబుకు పని చేయవన్నా?
చేయండి. కానీ ఇప్పుడు అసలు మాకు ఏదైనా జాబ్ చేయడానికి కూడా సహకరించట్లా వాస్తవానికి. కాబట్టి మేమందరం కూడా మాతో పాటు పనిచేసే వాళ్ళందరూ కూడా రెగ్యులర్ అయ్యారు, గెజిటెడ్ అయ్యారు. కానీ మేమందరం కూడా క్వాలిఫై క్యాండిడేట్లమే. కాబట్టి ఇక్కడ నాన్ క్వాలిఫైడ్ కి మేము జాబ్ ఇవ్వాలని అంటలేదు. క్వాలిటీ ఎడ్యుకేషన్ కావాలంటే క్వాలిఫై కావాలంటున్నారుగా. డిగ్రీ కాలేజ్ లెక్చరర్ కావాలంటే SLET or NET or P H D ఉండాలి. మేమందరం కూడా క్వాలిఫై క్యాండిడేట్లమే. ఆ ఇరవై ఐదు మంది మాకు అందిన సమాచారం ప్రకారం మా కొలీగ్స్ మొత్తం కూడా ఎనభై మందిలలో ఇరవై ఐదు మంది మటుకు మాకు సమాచారం ఉంది. మేమందరం కూడా ఎవరైతే గత కాలంలో ప్రభుత్వాలలో డిస్టర్బ్ అయిన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ కూడా గవర్నమెంట్ ఆ లిస్ట్ గ్యాదర్ చేసేసేసి మాకు ఉద్యోగ అవకాశాలు ఇవ్వాలి, రెగ్యులర్ కూడా చేయాలి. ఎందుకంటే మాతో పాటు చేసిన వాళ్ళందరూ కూడా రెగ్యులర్ అయ్యారు. మాకంటే క్వాలిఫికేషన్ లేని వాళ్ళు, డిస్టర్బ్ కాని వాళ్ళు మొన్న ఈ మధ్యన క్వాలిఫికేషన్ చేసి రెగ్యులర్ అయ్యారు. కానీ మేము రిక్రూట్మెంట్ అయ్యేటప్పుడే త్రూ ఆర్జేడీ త్రూ ఆర్జేడీ ద్వారా రిక్రూట్మెంట్ ఆర్డర్ ఉన్నాయి మా దగ్గర. ఈ ఆర్డర్ ద్వారా కూడా మేము రిక్రూట్మెంట్ అయిన వాళ్ళం. కాబట్టి మా అందరికి కూడా మీరు అవకాశం కల్పించాలి, రెగ్యులర్ చేయాలి, మాకు పోస్టులు ఇవ్వాలి. ఈ నూతన గవర్నమెంట్లలో మేము కాంగ్రెస్ గవర్నమెంట్ ఇందిరమ్మ రాజ్యం, ఇది ప్రజారాజ్యం అన్నారు కాబట్టి ఈ ప్రజారాజ్యంలో ప్రజలకందరికి కూడా న్యాయం చేయాలని కోరుకుంటూ
నీకేమైనా ఇంతకుముందు రేవంత్ రెడ్డి గారు ఏమైనా హామీ ఇచ్చాడా?
మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కలిసినాం సార్. భట్టి విక్రమార్క సార్ని కూడా కలిసినాము, డిప్యూటీ సీఎం గారిని. సార్ మధుర నియోజకవర్గం మాకు దగ్గరే సత్తుపల్లికి. ఆ కాబట్టి మేమందరం కూడా ఆ యొక్క సార్ యొక్క నియోజకవర్గంలో చదువుకున్న వ్యక్తిని నేను, డిగ్రీ కాలేజీలో అప్పుడు కాలేజీ టాపర్ని నేను. కాబట్టి సార్ని కూడా కలిసినప్పుడు నేను కంపల్సరీగా మీకు హెల్ప్ చేస్తానని చెప్పిండు, మాట్లాడినారు. సార్ని కూడా కలుస్తాము. ఆ కాబట్టి మొన్నటిదాకా ఎలక్షన్ ఉండటం వల్ల మేము కలవలేకపోయినాం, సార్ బిజీ వల్ల. కంపల్సరీ కలుస్తాము. మా యొక్క ఆ ఏదైతే ఆశయం ఉందో ఆ ఆశయం సాధించే వరకు కూడా మేము పోరాడుతూనే ఉంటున్నాం. ఎందుకంటే మేమందరం కూడా జెన్యూన్ గా డిస్టర్బ్ అయిన వ్యక్తులం. మేమేదో మేమంతరం మేము బాగాలేదు. Only government J L T D L promotion ఇచ్చింది. వచ్చిన డిస్టర్బ్ అయిన వాళ్ళకి వేరే చోట అవకాశం కల్పించాలి. దీంట్లో ఫిఫ్త్ జోన్ లో డిస్టర్బ్ అయిన వాళ్ళకి సిక్స్త్ జోన్ లో ఇవ్వాలి. కానీ ఆనాడు ఆ మాకు వేరే జోన్ లో పంపడానికి వీల్లేదన్నారు. ఆ తర్వాత నవీన్ మిట్టల్ గారు కమిషనర్ గా వచ్చిన తర్వాత ఫిఫ్త్ జోన్ లో డిస్టర్బ్ అయిన వాళ్ళు సిక్స్త్ జోన్ లో కూడా ఇవ్వడం జరిగింది.
మీరు ఎన్నేళ్ల నుంచి అక్కడ లెక్చరర్ గా చేస్తారా?
నేను రెండు వేల తొమ్మిదిలో రిక్రూట్మెంట్ అయ్యాను సార్. రెండు వేల రెండు వేల పదమూడులో మేలో మేము డిస్టర్బ్ అయ్యాను.
అంటే ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఇప్పటి వరకు?
ఇప్పటికీ మేము రెండు వేల పదమూడు నుంచి పదకొండు సంవత్సరాలు డిస్టర్బ్ అయి ఉన్నాం.
అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం ఎప్పుడు మిమ్మల్ని పట్టించుకోలేదు.
బయట పట్టించుకుంది ఎప్పుడు ఇస్తాం ఇస్తాం తిరుగుతూనే ఉంటున్నాం. కమిషనర్ దగ్గర పోతే ప్రిన్సిపాల్ దగ్గర దగ్గర పోతున్నారు.
ఇస్తామని ఎవరైనా చెప్తారు కదా.
ప్రిన్సిపాల్ సెక్రటరీని అడిగితే గవర్నమెంట్ అంటది, గవర్నమెంట్ అడిగితే బిఫోర్ తెలంగాణలో డిస్టర్బ్ అయ్యారా, ఆఫ్టర్ తెలంగాణలో డిస్టర్బ్ అయ్యారా అని అడిగారు. ఒక సందర్భంలో మేము కొంచెం బాధపడినాం.
ఒక మినిస్టర్ మమ్మల్ని మీరు బిఫోర్ తెలంగాణ డిస్టర్బ్ అయ్యారు కాబట్టి, కాంగ్రెస్ గవర్నమెంట్ లో డిస్టర్బ్ అయ్యారు కాబట్టి ఆ గవర్నమెంట్ వచ్చినప్పుడు పోస్టులు తీసుకోపోండి వాళ్ళు వస్తారులా అని అన్నారు. కాబట్టి మేము అది కూడా చెప్పడం జరిగింది చిన్నారెడ్డి సార్కి. చెప్తే సార్ ఏమన్నారు, ఆ విధంగా కూడా అనే వాళ్ళు ఉన్నారంటే ఉన్నారు సార్, కాబట్టి మేము ఆ గవర్నమెంట్ లో డిస్టర్బ్ అయినాం కాబట్టి ఆ గవర్నమెంట్ కోసం మేము నిరంతరం కృషి చేసాం కాబట్టి మాకు పోస్టింగ్ ఇవ్వాలని మేము చిన్నారెడ్డి సార్ని కలవటం జరిగింది. సార్ కూడా రెస్పాండ్ అయ్యి అయ్యో ఇట్లా జరుగుతుందా ఈ వ్యవస్థ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ లో అని సారు స్పందించిండు. సార్ న్యాయం చేస్తారని మేము కోరుకుంటూ మళ్ళీ రెండోసారి ఇక్కడికి రావటం జరిగింది. కాబట్టి మాకు మరలా రాకోకుండా న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం మీ మీడియా సందర్భంగా.
అంటే మీ పై అధికారులు గిట్ట ఏమైనా సమాధానం ఇస్తున్నారు అన్న? ఇప్పుడు ఈ గవర్నమెంట్ రూలింగ్ గవర్నమెంట్ అవుతుంది కాదు అని చెప్పి చెప్తున్నారు ఎవరన్నా?
అంటే ఇక్కడ ఐదు నమ్మకం ఉంది సార్ మాకు. ఎందుకంటే ఇక్కడ చాలా మందికి కూడా కొన్ని సమస్యల పరిష్కారం జరుగుతున్నాయి. అంటే ఆ జెన్యూన్గా ఉంటే జరుగుతున్నాయి, నాన్ జెన్యూన్ ఉంటే జరగవు సార్. ఎందుకంటే మనం మేమందరం కూడా క్వాలిఫై క్యాండిడేట్లు. ఎందుకంటే నాన్ క్వాలిఫై క్యాండిడేట్లకి అయితే మేము అడగలేము. ఎందుకంటే క్వాలిటీ ఎడ్యుకేషన్ రావాలంటున్నారు కాబట్టి, క్వాలిఫై లెక్చరర్స్ కాబట్టి మేము క్వాలిఫై వాళ్ళ కాబట్టి మేమందరం అడుగుతున్నాం దాన్ని. ఎందుకంటే మేమందరం కూడా sir S E T qualified physics lecturer, sir Telugu, నేను ఎకనామిక్స్, సారు తెలుగు ట్రాన్స్లేటర్, సారు వచ్చేసేసి హిస్టరీ, మేమందరం కూడా సైన్స్, మ్యాథ్స్ ఆల్ సబ్జెక్టులు ఉన్నాము. గవర్నమెంట్ డిగ్రీ కాలేజీలలో పోస్టులు వేకెన్సీ ఉన్నాయి,
వేకెన్సీ ఉన్నాయి, అక్కడ టీచర్స్ లేక అయితే ఇబ్బంది పడే స్టూడెంట్ చాలా కాలేజీలు ఉన్నాయి.
జస్ట్ అవును అవును
నాకు సమాచారం ఉన్న ప్రకారం కొన్ని కాలేజీలలో టీచర్స్ సరిపోలేక ప్రైవేట్లు వేస్తున్నారు.
అవును
వీళ్ళేమో గవర్నమెంట్లో చదివించాలని ఒక బోధన చెప్తారు, కానీ అస్సలు బోధన ఏంటంటే ఇక్కడ టీచర్స్ సరిగా ఉండలేరు, చెప్పేటోళ్ళు సరిగా లేరు అని చెప్పేసి ప్రైవేట్లోకి వెళ్ళడం జరుగుతుంది.
అవును అవును
ఇక్కడ గవర్నమెంట్ వాళ్ళు లెక్చరర్లను పెడితే ఖచ్చితంగా అందరు గవర్నమెంట్ స్కూళ్ళకే కాలేజీలకే వస్తారని మేము గిట్ట ఆశిస్తున్నామన్న.
అవును అవును మేము కూడా సార్, మేము రెండు వేల తొమ్మిదిలో రిక్రూట్మెంట్ అయినప్పుడు మరిపెడ బంగ్లా, ఇప్పుడు ఖమ్మం ఎంపీగా చేసిన రామసాయికి సురేందర్ రెడ్డి గారు మాకు మాకు ఇల్లు ఇచ్చారు సార్.
పోయేటోళ్ళని పోనీ.
ఆ సార్ వాళ్ళ ఇల్లులోనే మేము తాత్కాలికంగా డిగ్రీ కాలేజీని స్టార్ట్ చేసినాం. మాకు కనీసం ఫెసిలిటీస్ కూడా లేవు ఆ రోజు. ఫెసిలిటీస్ లేకపోయినా పిల్లవాళ్ళని, డిగ్రీ పిల్లవాళ్ళని కింద కూర్చోబెట్టేసేసి మేము ఆల్రెడీ మహబాద్ కాలేజీలో మాకు ఇన్ఛార్జ్ ఇస్తే మహబాద్ కాలేజీలో వేస్ట్గా ఉన్న బెంచ్లు మొత్తం కూడా రిపేర్ చేసుకొని మేము తీసుకొచ్చి క్వాలిటీ ఎడ్యుకేషన్ అందించాం. ఎందుకంటే కేవలం స్టార్టింగ్ లో థర్టీ టూ మెంబర్స్ జాయిన్ అయ్యారు. ఆ తర్వాత ఫెసిలిటీస్ లేకపోయినా కూడా మేము ఆ ఏర్పాటు చేసుకొని సుశక్తిగా కష్టపోయినాం. వాస్తవానికి ఏంటంటే చాలా డిగ్రీ కాలేజీలో కూడా బిల్డింగ్లు లేవు సార్, రెంటెడ్ బిల్డింగ్లు వస్తున్నారు. కాబట్టి మీ అందరికి కూడా కృతజ్ఞతలు చెప్పుకుంటూ మా సమస్య పరిష్కరించాలని న్యూస్ ద్వారా మేము ఆశిస్తున్నాం.